టిటిడి బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తన కూటమి నేతలపై చేస్తున్న ఆరోపణలు వాస్తవాలు లేవని తెలుగుదేశం పార్టీ tirupati పార్లమెంటు అధ్యక్షుడు నరసింహ యాదవ్ tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు స్పష్టం చేశారు.
ఏదైతే ఏవిఎస్ఓ హత్య హత్య ఆత్మహత్య అనే పోలీసులు ఛేదించక ముందే కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి డిక్లేర్ చేస్తాడు. అదేవిధంగా నిందితుడు రవికుమార్ మాట్లాడుతూ వీడియో క్లిప్పింగ్ వదిలి ఎవరి ప్రోద్బలం లేదని. ఇప్పుడు సాక్షాత్తు కోర్టు, ఇది రాజకీయ ప్రేరేపణతో జరిగింది కాదు, కోర్టు లోక్ అదాలత్తో ఏ విధంగా చేసుకుంటారు, దీనిపైన వెంటనే కూడా సమగ్ర విచారణ చేపట్టాలని డైర కోర్టు డైరెక్షన్లో సిట్ వేయడము అన్నీ జరిగినాయి పరంపర. నిన్న కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతారు రాజకీయ అరెస్టులు జరగలేదని. ఎంత తొందరపడతా ఉన్నారంటే దాన్ని బట్టి అర్థం అర్థమవుతుంది. మేమేమి మీ విధంగా ఎలాంటి ఆరోపణ లేకపోయినా చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించేసినారు. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎవరు నేరస్తులైనా తప్పించుకోలేరు ఈ కేసులో, రెండు కేసులు కూడా. కానీ పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి చేసిందే తప్పు, పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం. ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది, నిందితుడు రవికుమార్ వాస్తవంగా ఆయన మొత్తం స్టేట్మెంట్ ఇచ్చింటే ఎవరైనా హర్షిస్తారు. ఆయన ప్రాపర్టీలు ఎంత, ఏ సంవత్సరం ఎవరెవరికి ఏమేమి రాసిచ్చాడు, ఎంతెంత రాసిచ్చాడు, ఈ దొంగతనం బయటపడిన తర్వాత లోక్ అదాలత్కి చేరే ముందు ఎవరెవరికి ప్రా ప్రాపర్టీలు ట్రాన్స్ఫర్ చేసినారని వాస్తవాలన్నీ లిఖితపూర్వకంగా కానీ ఆయన బయట పెట్టింటే నమ్మేదానికి అవకాశాలు ఉన్నాయి. ఒక పక్క కోర్టు సిట్ అధికారులు విచారణ జరుగుతూ ఉంది, ఇంకో పక్క మీడియా సమావేశం పెట్టి నిందితుడు మాట్లాడడం అంటే దీని వెనుక ఎవరున్నారు ఖచ్చితంగా కూడా అనుమానాలు ఉన్నాయి. పదే పదే కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి ఏది జరిగినా స్వామివారి ప్రతిష్టను ఎవరు మంట కలిపారనేది శ్రీవారి భక్తులందరికీ తెలుసు. మీరు పదే పదే చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు నిక్కచ్చిగా కూడా బిఆర్ నాయుడు పరిపాలనలో ఏదైతే ఆయన ఒక టీటీడీ చైర్మన్ అయినాక అక్కడ ఏ విధంగా దర్శనాలు ఏ విధంగా ఇస్తూ ఉన్నారు, గతంలో ఫోన్ కాల్ చేస్తే దర్శనాలు ఇచ్చేసేది, లెటర్ లేకుండా దర్శనాలు ఇచ్చిన చరిత్ర గతంలో మీ ఐదు సంవత్సరాలు జరిగింది, అంతకుముందు జరిగాయి. కానీ ఈరోజు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఒక నిర్దిష్టంగా కూడా కరుణాకర్ రెడ్డి ఆరోపణలు చేస్తే దానిపైన ఎంక్వైరీ చేయొచ్చు. కానీ బిఆర్ నాయుడు గారిపైన ఏదంటే అది నోటికొచ్చినట్టు మాట్లాడడం తీవ్రంగా కూడా ఖండి ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే దొంగతనాలకు పాల్పడ్డారో వాళ్ళే దొంగ దొంగ అని పరిగె పరిగెడితే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీ అందరికీ తెలుసు, లడ్డు లడ్డు కల్తీ జరిగిందని మొన్న కూడా చెప్పిన ప్రెస్ మీట్లో. లడ్డు కల్తీ అనేది అందరికీ తెలుసు. తిరుమల ఉన్న భక్తులు కానీ, తిరుమలలో ఉన్న స్థానికులు కానీ అందరికీ అక్కడ నాలుగు మాడ వీధి లేకపోతానే గుమగుమలాడేటివి గతంలో తరతరాలుగా కూడా. కానీ వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక అవన్నీ కూడా మటుమాయమైపోయి నెయ్యి కానీ నెయ్యే కాదు అది, దాన్ని వాడేసినారని స్పష్టంగా ఆదేశాలు వస్తే ఇంకా రాజకీయ అరెస్టులు జరగలేదు, దాంట్లో మాకు సంబంధం లేదనే విధంగా బుకాయిస్తే దీన్ని ఏమనాలని ప్రశ్నిస్తా ఉన్నాం.